పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం యాగర్లపల్లి సమీపంలో ఫ్లైఓవర్ వద్ద ప్రమాదవశాత్తు బాలుడు కాలువలోకి జారిపడ్డాడు. అయినప్పటికీ యాగర్లపల్లి ఫైర్ సిబ్బంది చోద్యం చూశారని ఆరోపణలు వస్తున్నాయి. కనీసం లైఫ్ జాకెట్లు కూడా లేకుండా యువకులను కాలువలోకి దింపిన వైన్యాన్ని స్థానికులు ప్రశ్నించారు. తాడేపల్లిగూడెం ఏలూరు కాలువలో ప్రవాహం ఎక్కువగా ఉండడంతో నీటిలో దిగిన యువకులకు ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు.
వెస్ట్ గోదావరిలో ఉన్న తాడేపల్లిగూడెంలో ఉన్న యాగరపల్లి నుంచి మాట్లాడుతున్నాం అన్న. మేము మాకు మార్నింగ్ 8 ఆ టయానికి బాలుడు పడాల నుంచి సైకిల్ వేసుకొని వచ్చాడు. ఇక్కడ సైకిల్ ప్యాచ్ పడింది ఆ బాలుడిది. సైకిల్ టైరు ప్యాచ్ చేయించుకుందామని అక్కడ ఆపి గుళ్ళో దండం పెట్టుకుందామని కాలు కడుకుండేలా కాలు స్లిప్ అయ్యి కాళ్ళు పడిపోయాడు అంట. ఒక పెద్ద ఆయన మాకు చూసి తెలియజేశాడు మార్నింగ్ 8 ఆ టైంకి. మేము అందరం వెళ్ళాం. మేమందరం వెళ్ళి ఇప్పుడు కూడా ఎత్తుతున్నాం. బాలుడు మాకైతే అక్కడ కనపడలేదు. చాలాసార్లు ఎతికాము.
ఎవరైనా చనిపోయినప్పుడు కాలంలో జారి పడిపోయినప్పుడు ఫైర్ ఇబ్బంది వస్తున్నారు. వచ్చినా వాళ్ళకి జాకెట్స్ ఏవి మాకు సహకరించట్లేదు. వాళ్ళు వచ్చి కాలంలో కూడా దిగట్లేదు. మాకు కనీసం వాటర్ తెచ్చి తమ్ముడు కొంచెం నెతకండ్రా అని చెప్పి సలహా ఇచ్చా అన్నది కూడా లేదు. వాళ్ళ ప్లేస్లోకి వెళ్ళి వాళ్ళు కూర్చొని అలా చూస్తున్నారు అంతే. బాడీ దొరికిందనుకో ఒకవేళ వచ్చి ఫోటోలు తీసుకోవడం, పనాలు వ్యక్తి చనిపోయాడని చెప్పి వాళ్ళకి పేరెంట్స్కి ఇంప్రెస్ చేయడం అంతే తప్పించి ఏమీ లేదు, హెల్ప్ చేయట్లేదు. అదొకటి. రేవుల్లో అన్నీ ఎవరికాళ్ళు చేసుకుని వాళ్ళ పనులు చేసుకుని వెళ్తున్నారు కానీ రేవులు కూడా కొంచెం క్లీన్ లేవు. జారడం వల్ల, ఇది జారు ఉండడం వల్ల చాలామంది సంవత్సరంలో 10 మంది అయినా చనిపోతున్నారు.